Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఈరోజు తారీఖు వచ్చేసి పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల తొంభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇవాళ తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బట్టి క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది.